Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ అయితే మీకు ఒక మంచిగా ఒక డాంబర్ రోడ్డు బిట్ అనమాట. ఒక ఎకరా పది గుంటల పొలం అయితే చూపిద్దామని వచ్చేసాను. సో ఇక్కడ ఊరికి చాలా ఊరికి చాలా అంటే చాలా అంచున ఉన్నది. ఈ డాంబర్ రోడ్ కూడా ఉంది. ఇది పెద్ద డాంబర్ రోడ్ అనమాట. దగ్గర దగ్గర సిక్స్టీ ఫీట్ రోడ్ ఉంటుంది ఇది. ఇక్కడ మీకు బ్యాక్ సైడ్ కూడా గమనిస్తుంటే చూడొచ్చు, ఇది రిజర్వాయర్ అనమాట, కరివెన రిజర్వాయర్. ఇది ఫ్యూచర్ లో కూడా టూరిజం డెవలప్ అయితే అయిపో అయిపోయే అవకాశం కూడా ఉంది. సో ఇక్కడ చూసుకుంటే ఈ మనకి ఇట్లా జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ వెళ్తే మనకు బెంగళూరు నేషనల్ హైవే వచ్చేస్తుంది. అవతల సైడ్ మనకు అమర్ రాజా కంపెనీ, తర్వాత IT park కూడా ఉంది. మంచి ఈ మొత్తం కూడా ఈ ఊరు కంచునే మంచి లొకేషన్ లో ఎకరా పది గుంటల పొలం అయితే ఉంది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఈ మొత్తం కూడా రోడ్డు ఫేసింగ్ లో ఉందన్నమాట. సో ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేయండి. రేటు కూడా చాలా తక్కువ చెప్తున్నారు. ఫామ్ హౌస్ కానీ ఇట్లా అన్నిటికి కూడా పనిచేస్తుంది. ఇది మంచి ఇన్వెస్ట్మెంట్, రోడ్డు కూడా ఉంది ఫ్రెండ్స్. Thank you.